హ్మ్.
అది బీజేపీకి వచ్చినందుకు సంతోషపడచ్చు కదా, అతని ఆర్థిక స్తోమత చూస్తున్నాం.
హ్మ్.
కానీ అక్కడ ఆ రూట్లో చూడాలి కదా.
అంటే అంతకు మించిన అభ్యర్థులు లేక ఇచ్చారనుకోవచ్చు కదా!
రెండవ కాన్సెప్ట్ వచ్చి అది వాళ్ళకి లేకపోతే సోమవీర్రాజు కంటే పెద్ద అభ్యర్థి కాదు కదా, కానీ సోమవీర్రాజే వద్దని అతనికి ఇచ్చారు కదా.
హ్మ్. అదే. హ్మ్.
పాజిటివ్గా చూస్తే ఒకటి, నెగిటివ్గా చూస్తే మరొకటి.
అదే. ఆ!
మరొక కోణం ఏంటంటే ఇప్పుడు సీఎం రమేష్ అదే సుజనా చౌదరి కంటే ఆర్థిక స్తోమత కలిగినటువంటి వాడు తెలుగుదేశంలో ఎవడున్నాడు ఇప్పుడు విజయవాడ వెస్ట్లో?
హ్మ్. హ్మ్.
జలీల్ ఖాన్ ఖర్చు పెట్టగలడా సుజనా చౌదరి కంటే ఎక్కువ? లేకపోతే బుద్ధాంకన్ ఖర్చు పెట్టగలడా? నాగుల మీరా ఖర్చు పెట్టగలడా?
హ్మ్.
ఆర్థిక స్తోమత ఉంది. సామాజిక సమీకరణం సెట్ అవుతుందా లేదా అంటే బీజేపీ ఆ సామాజిక సమీకరణాలు పట్టించుకోదు.
హ్మ్.
సామాజిక సమీకరణాల ఆధారంగా ఇవ్వట్లేదు సీట్లు చాలా చోట్ల.
హ్మ్. అవును. అవును.
లేకపోతే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ సీఎం కాలేడు, అతని సామాజిక వర్గం చాలా చిన్నది.
హ్మ్. హ్మ్. అవును.
మహారాష్ట్రలో ఫడ్నవీస్ కాలేడు ఎప్పటికీ, అతని సామాజిక వర్గం చాలా చిన్నది.
హ్మ్. అవును.
వాళ్ళు అక్కడ కులం సమీకరణం అనేటువంటిది ఏ ఏ వర్గాలకు సీట్లు రాలేదో ఆ వర్గాలనే రూట్లో ఆలోచిస్తారు, ఆ కోణంలో ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇకపోతే నిన్న ఇద్దరు రాజులకి ఇచ్చారు, అందులో విష్ణుకుమార్ రాజు, ఇటు ఈయన శివరామరాజు, అది అతని పేరు అనపర్తి, ఇద్దరు రాజులు.
హ్మ్. హ్మ్. సో, ఆనపర్తి. హ్మ్. హ్మ్.
రాజులకి వీళ్ళు ఎక్కువ ఎవరు పట్టించుకోలేదు కదా క్షత్రియకి ఇచ్చేటప్పటికి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ కోణంలో గట్టిగానే రాజులకి మొదటి నుంచి, అందుకని రాజుల ఏరియాలోనే అది బలంగా ఉంది, అందుకని అది ప్రూవ్ చేసుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే పార్థ డెంటల్ అని మనం అంతా చూస్తుంటాం కదా, ఆయన పార్థసారథి రెడ్డి, అటు పార్థసారథి ఆయన బలమైనటువంటి క్యాండిడేటే కదా.
హ్మ్. హ్మ్. అవునవును. పార్థసారథి. హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఇంకో బలమైన క్యాండిడేట్ దొరికాడా వీళ్ళకి?
హ్మ్.
అక్కడ ఆలూరు కదా, ఆదోని కదా అక్కడ.
ఆదోని. హ్మ్. హ్మ్. ఆదోని. ఆదోని. హ్మ్. హ్మ్.
మరి అంతకంటే బలమైన క్యాండిడేట్ ఆ మీనాక్షి నాయుడు చివరికి నాటకాలు ఆడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అతనికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీనాక్షి నాయుడుతో పోల్చుకుంటే పార్థసారథి రెడ్డి బెటర్ అని నేనే కదా ఇచ్చింది.
అదే. అవును. అవును.
ఓవరాల్గా తెలుగుదేశం వాళ్ళకంటే బలమైన క్యాండిడేట్లు అన్న చోటనే ఇచ్చారు ఇక్కడ. ఒక అనపర్తే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్లో అతను అది కాదు, కానీ ఒక సైనికుడికి ఇవ్వాలనుకున్నారు, ఇచ్చారు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.